Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు ఇంట్లోనే మనం రెండు రకాలుగా ధనియాల పొడి చేసుకుందాము. ఇది ఏ కూరలు వేసుకున్నా కానీ టేస్ట్ మంచిగా ఉంటుంది. మనము ఒక బయటకు వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే రెడీ చేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకున్నా పర్వాలేదు, మనం ఒకసారి చేసి పెట్టుకున్నా పర్వాలేదు. మనం ఇప్పుడు ఇంట్లోనే చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం ధనియాల పొడి ఎలా చేసుకోవాలో చెప్తారండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా కడాయి పెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్ తీసుకున్నా, ధనియాలు ఎక్కువైనా తీసుకోవచ్చు, మనకు ఎంత సరిపోతుందో అంత తీసుకోవాలి. ఫస్ట్ వేడి చేసుకోవాలి, ఇది మాడిపోనియద్దు, మంచిగా వేడి చేసుకోవాలి. మాడిపోతే మా ధనియాల పొడి అనేది మాడి మాడి వస్తుంది. ఏ కూరలు వేసుకున్నా కానీ అంత మాడిపోయిన వాసనే వస్తాయి, కూరలు మంచిగా ఉండయి. అందుకే మాడనీయకుండా మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి వేడి మీదనే. ఇప్పుడు మనం ఇట్లా మాడిపోయిన వేసినాం అనుకో, మనము ఏ కూర వండుకున్నా అంత మాడు మాడి వస్తుంది, ఇక మనకు తినబుద్ధి కాదు. అందుకే ఇట్లా మంచిగా సన్నని మంట మీద మంచిగా వేయించుకోవాలి కలర్ వచ్చే వరకు. కొద్దిసేపు వేగనిద్దాం. ఇవి ఇప్పుడు మంచిగా ఏగుతున్నాయి చూసిరా. మనకు ఏగుతుంటే కూడా ఏగినట్టు వాసన వస్తుంది, మంచిగా కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇవి మంచిగా ఏగుతున్నాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెమంతా మనము బిర్యానీ ఆకు వేసుకుందాము. ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిరియాలు, ఇవి స్టార్ ఒక 2, కొన్ని మిరియాలు ఒక 10 గల్లు అయితే సరిపోతుంది. మిరియాలు వేసుకుంటే ఘాట్ అనేది మంచిగా ఉంటుంది. ఇదేమో జాపత్రి. తర్వాత ఇళ్ళనే లవంగాలు, యాలకులు ఉన్నాయి, ఒక కొన్ని ఒక 10-15 తీసుకున్నా, వీటికి సరిపడేంత తీసుకున్నా అన్నట్టు. తర్వాత దాల్చిన చెక్క, తర్వాత కొద్దిగంత కస్తూరి మెంతి, కొంచెం అంత సాజీరా, ఒక 4-5 ఎండుమిర్చి. ఇవన్నీ వేసుకుని మనం మిక్సీ పట్టుకుంటాం అనుకో మంచిగా ఉంటుంది అన్నట్టు. ఘాటు ఘాటుగా సూపర్ మస్తు ఉంటుంది. మనం మటన్ వండుకున్నా చికెన్ వండుకున్నా మంచిగా ఘాటు అనేది మంచిగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని మనం ధనియాల పొడి ఇంట్లోనే తయారు చేసుకోవాలి మంచిగా. ఇవన్నీ వేసుకోవాలి. మనం ఈ గ్లాస్ తీసుకున్నాం కాబట్టి గ్లాస్కు సరిపడంత వేసిన నేను. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఈ గ్లాస్కు సరిపడని వేసిన. మరీ ఎక్కువ ఘాటు కూడా ఉండద్దు. ఇట్లా ఇవన్నీ వేసుకుని కొద్ది కొద్ది వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మంచిగా కలర్ రావాలి. ఇంకా కొంచెం ఇవన్నీ వేగాలి. ఎగితే మనకి కొంచెం తెల్ల తెల్లగా ఉన్నా కానీ ధనియాల పొడి అంత మంచిగా ఉండదు. కొంచెం కలర్ రావాలి. అటు మాడిపోవద్దు, ఇటు బాగా కలర్ రావద్దు, కొంచెం మీడియం ఉంటే సరిపోతుంది. ఇవి ఇంకో కొంచెం సేపు వేగనిద్దాం. ఇప్పుడు ఇవి మనకు మంచిగా వేగిపోయినాయి చూసారా. ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి, ఇక మాడిపోవద్దు. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం, చల్లారాలి అన్నట్టు. చల్లారితేనే మనకు మిక్సీ పట్టేస్తుంది. ఇప్పుడు మనం ఈ స్టవ్ బంద్ చేసుకున్నాం కదా, ఒక 7-8 ఎల్లిపాయలు ఇట్లా పొట్టు తీయకుండానే వేసుకోవాలి. పొట్టు తీయద్దు, ఇట్లా పొట్టుతోనే పట్టుకోవాలన్నట్టు మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు అయితే చల్లారుతుంది. 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి మంచిగా చల్లారినాయి చూసారా, మనకు ధనియాలు మంచిగా చల్లారినాయి. ఇట్లా చల్లారినాకనే ధనియాల పొడి పట్టుకోవాలి. మనం వేడి మీద పట్టుకున్నాం అనుకో అంత మిక్సర్ గిన్నెకే అంటుకుపోతుంది అన్నట్టు. అందుకే మనం చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మనం మిక్సీ పట్టుకుందాం.
చూసిరా మన garam masala పొడి ఎట్లా వచ్చిందో? ఇట్లా మనం మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది, మనకు ఇక జల్లెడ పట్టుడు అవసరం లేదు. చూసిరా మంచిగా మెత్తగా ఉన్నది, మనకు పొడి పొడి దాంట్లో ధనియాలు ధనియాలు ఏం లేదు. చూసిరా మెత్తగా ఇట్లా మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టుకొని నేను ధనియాల పొడి పట్టి చూపెడతాను. ఇప్పుడు మనం garam masala వేసుకున్నాం కదా, ఇప్పుడు ధనియాల పొడి ఇవి ఏంచుడు అవసరం లేదు, వట్టి పచ్చియే ఇట్లా పట్టుకోవాలన్నట్టు. ఇట్లా పచ్చి పట్టుకుంటేనే మనము masala పప్పు వండుకున్నప్పుడు కానీ వంకాయ కూర వండుకున్నప్పుడు కానీ ఇవి ఇట్లా వేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఆ garam masala పొడి ఏంటంటే చికెన్లకు, మటన్లకు, చేపలకు అది అట్లా సరిపోతుంది. మనం ఇప్పుడు కూరగాయలల్లో ఇట్లా వేసుకుంటేనే ఇది టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మనము మిక్సీ పట్టుకుందాం. చూసిరా మన ధనియాల పొడి ఎట్లా వచ్చిందో? మనము అది ఎర్రగా వచ్చింది కదా, అది వేయించుకున్నాం కాబట్టి ఆ కలర్ వచ్చింది. ఇదేమో పచ్చిదే కదా, అందుకే ఈ కలర్ ఉంది. మనకు masala పప్పులకు ఇట్లనే పట్టుకోవాలన్నట్టు. masala పప్పులకు కానీ వంకాయ కూరలకు, దొండకాయ కూరలకు ఇట్లనే వేసుకోవాలి, garam masala వేసుకోవద్దు. ఇట్లా మెత్తగా సరిపోతుంది. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందాం.
చూసిరా మన garam masala ధనియాల పొడి ఎలా వచ్చిందో? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అయితే ఇట్లనే చేసుకోండి, బయటకెళ్ళి ఏం తెచ్చుకోకుండా తినదు, బయటకెళ్ళి తెచ్చుకోకండి, మనం ఇంట్లోనే తయారు చేసుకొని తినండి. ఎందుకంటే బయట మంచిగా లేదు కాబట్టి వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు కదా. ఇంట్లోనే తయారు చేసుకొని తినండి, మాకు కామెంట్లో చెప్పండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్.